Kommuri gold buyers తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number 9247538993.
నమస్తే, Mahathi Bhaktiకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vanaja Ramisetty గారు. 2026 ఫిబ్రవరిలో tarot కార్డ్స్ ప్రకారంగా అన్ని రాశి వారికి ఎలా ఉంది ఏంటి అనేది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఫిబ్రవరి 2026లో tarot కార్డ్స్ ప్రకారంగా ఓవరాల్గా అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది తెలియచేయండి.
తప్పకుండా. ఫిబ్రవరి 2026 tarot ప్రకారంగా రాశుల వారీగా ఎలా ఉందో అని మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫిబ్రవరి ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో ఒకసారి చూసి తెలుసుకుందాం.
Okay.
Okay, so first February energies ఏంటి అనేది తెలుసుకుందాం. ఓవరాల్గా ఎట్లా ఉంది, ఇండివిజువల్గా కాకుండా ఓవరాల్గా. ఓవరాల్గా ఫిబ్రవరిలో జనరల్గా చూసుకుంటే ఏంటంటే ఒక చిన్న చిన్న డైరెక్షన్, కొన్ని లాసెస్ ఎక్కువగా చూస్తాం మనం.
ఓకే.
ఓకే, లాస్ అంటే ఏదో ఒక రకమైన లాస్, చాలామంది ఇదే ఎక్కువగా వింటూ ఉంటారనమాట.
ఓకే.
ఓకే, చాలామంది జీవితాల్లో సడన్గా మార్పులు జరిగిపోతూ ఉంటాయి. ఓకే, ఈవెన్ మన ఈవెన్ the పొలిటికల్గా చూసినా, ఫైనాన్షియల్గా చూసినా, వాతావరణం పరంగా చూసుకున్నా సడన్ చేంజెస్ అనమాట. ఈ రోజు ఉన్నలాగా రేపు ఉండదు. సో ఫిబ్రవరి ఎనర్జీస్ అట్లా ఉన్నాయి. ఓకే, కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండడం ప్రతి ఒక్కరు, బ్యాలెన్స్ అవసరం చాలా ప్రతి ఒక్కరికి. ఏంటంటే ఒక వర్డ్లో చెప్పాలి అంటే మనం ఎంత బ్యాలెన్సింగ్ ఉంటే అన్నింటినీ సమానంగా చేసుకుంటూ చూసుకుంటూ ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
బ్యాలెన్స్.
ఇంట్లో, ఆఫీస్లో, వ్యాపారంలో, రిలేషన్షిప్స్లో, మీకు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, లేకపోతే ఇంట్లో అందరూ ఒక ఉమ్మడి కుటుంబం ఉందనుకోండి, అందరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. లేకపోతే చిన్న చిన్న ఇష్యూస్ అవి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇట్లాంటిది ఓవరాల్గా ఎనర్జీ చూసుకుంటే కనుక ఫిబ్రవరి అట్లాంటిది. సో లాసెస్, ఏదో లాస్ అయిపోతుంది అని భయపడక్కర్లేదు. సో రాశుల పరంగా ఏ రాశి వాళ్ళు ఎట్లాంటి రెమెడీస్ చేయొచ్చు, ఎట్లా ఉండబోతుంది అని మనం అవన్నీ చూసుకొని ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే మ్యామ్, ఇప్పుడు ఈ ఫిబ్రవరిలో చాలా మందికి లాసెస్ జరుగుతూ ఉంటాయి అన్నారు కదా, మరి దీని నుంచి బయటపడడానికైనా దేనికైనా ఒక చిన్న రెమెడీ ఏదైనా చెప్తారా?
లాసెస్ అంటే పెద్దగా భయపడాల్సిన అవసరం ఏం లేదు. జనరల్గా అనమాట. కార్డ్ ఏం చేస్తుందంటే లాస్ అంటే ఏదైనా లాస్ అవ్వచ్చు కదా, అవి ఏదో పెద్ద పెద్దవి అయిపోతాయి అని కాదు.
ఓకే.
బట్ జనరల్గా tarot ప్రెడిక్షన్ ప్రకారం అది రీడింగ్లో ఉంది కాబట్టి చెప్పాను. ఓకే, సో జనరల్గా ఓవరాల్గా అందరూ చేయాల్సింది. ఓకే, రాశి ప్రకారంగా ఏం చేయాలన్నది చెప్పినప్పటికీ కూడా ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి ఏదైనా ఒక మనకి నచ్చని విషయం మనం విన్నప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వకుండా ఫస్ట్ ప్రతి ఒక్కరు చేయాల్సిన ఒక ప్రాక్టీస్ ఏంటంటే, ఇది స్పిరిచువల్ ప్రాక్టీస్ కాదు, మామూలుగా మనకు మనం మార్చుకోవడానికి చేసుకునే ఒక చిన్న ప్రాక్టీస్ ఏంటి అంటే, అట్లాంటివి ఏమైనా మీకు నచ్చనివి, మీరు వినలేనివి, వినకూడనివి అట్లాంటివి విన్నప్పుడు మనకి యాంగ్జైటీ, స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉంటాయి కదా!
అవ్వకుండా.
అట్లాంటివి ఏమైనా విన్నప్పుడు 11 నిమిషాలు సైలెంట్‌గా కూర్చోండి. ఓకే.
ఓకే.
11 మినిట్స్. ఇది చాలా మంత్ర చాలా బ్యూటిఫుల్‌గా వర్క్ చేస్తది. ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరికి కోపం వచ్చినప్పుడు అవతల వాళ్ళు దెబ్బలాడినప్పుడు అంటే 10 నిమిషాల్లో అవ్వాల్సిన డ్యామేజ్ అయిపోతదని అంటా ఉంటారు. బట్ మనకేంటంటే సడెన్‌గా ఎవరి మీద కోపం వస్తది. ఎవరో ఫోన్ చేసి ఏదో అంటారు. వాళ్ళని ఏదో తప్పు చేసేస్తారు. సో, మనం ఆ 11 మినిట్స్ ఎప్పుడైతే కళ్ళు మూసుకొని కూర్చొని జస్ట్ ఏం సైలెంట్‌గా కూర్చున్నప్పుడు మన బ్రెయిన్‌లో 11th minute తర్వాత వచ్చే రియాక్షన్ ఏదైతే ఉంటుందో ఆ రియాక్షన్ అవతల మనిషికి చూపించండి.
ఓకే.
అప్పుడు థింగ్స్ అన్నీ సెటిల్ అవుతాయి అన్నమాట. ఇమ్మీడియట్‌గా చూపిస్తే అవతల వాళ్ళకి కూడా కోపం వస్తది.
కోపం వస్తుంది.
సో, ఇది ఒక చిన్న ప్రాక్టీస్ మాత్రమే. దీని గురించి డీటెయిల్‌గా ఇంకొకసారి మాట్లాడుకుందాం మనం.
ఓకే.
ఓకే. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు చేయాల్సింది ఏంటంటే గురువారం పూట ఆవు నెయ్యితోటి ఒక దీపం ప్రతి ఒక్కరు వెలిగించండి. ఓకే.
ఓకే.
సో, ఈ ఫిబ్రవరి మంత్‌లో మంచి రెమెడీ అంటే 2 దీపాలు పసుపు రంగు ఒత్తులు వీలైతే పసుపు రంగు ఒత్తులతోటి ప్రతి గురువారం ప్రతి ఒక్కరు ఆవు నెయ్యితోటి దీపాన్ని వెలిగించండి భగవంతుడి దగ్గర. సరే, మేము వెలిగించే రెగ్యులర్ దీపాలు కాకుండా, అంటే మీరు వెలిగించే రెగ్యులర్ దీపాలు కాకుండా ప్రత్యేక దీపం ఇది. ఇది ఒక్కటి చేయండి ఫిబ్రవరి మంత్. ఎవరైతే అందరు నమ్ముతారో గురువారం పూట చేస్తే సరిపోతుంది ఇది.
ఓకే.
ఓకే. ఈ ఒక రెమెడీ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట.
ఓకే. ధనుసు రాశి వారికి 2026లో ఫిబ్రవరి tarot కార్డ్స్ ప్రకారంగా వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది తెలియచేయండి.
తప్పకుండా. 2026 ఫిబ్రవరి ధనుసు రాశి వాళ్ళకి tarot ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో ఒకసారి చూసి తెలుసుకుందాం. ఓకే. ఓకే. ధనుసు రాశి వాళ్ళకి లక్కీ నెంబర్ 5. ఈసారి lucky colour yellow colour, mustard colour అంటాం కదా, ఆ కలర్. ఓకే. ఫస్ట్ ఈ రెండు గుర్తుపెట్టుకోండి. రెండోది ఏంటి అంటే మీరు అనుకోకుండా తీసుకున్న ఒక డెసిషన్ వల్ల మంచి బ్యూటిఫుల్ అవుట్కమ్ రాబోతుంది మీకు. ఓకే. సో ఏదో సడన్గా అట్లా చేసేసాం అంటాం కదా, ఏదో ఫ్లూక్లో తగిలేసింది అంటాం కదా, అలాంటి ఒక మంచి న్యూస్ మీరు వింటారనమాట. మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేయకుండా ఏదో ఇన్వెస్ట్ చేసేసి ఉంటారో, లేకపోతే ఏదైనా ఒక ల్యాండ్ కొని ఉంటారో, ఏదో ఎనీథింగ్, దాని నుంచి మాత్రం ఒక బ్యూటిఫుల్ గుడ్ న్యూస్ మీరు వింటారు ధనుసు రాశి వాళ్ళు ఈ నెలలో. ఓకే. దాని తర్వాత ఈ నెల మీకు బేసిక్గా చూడాలంటే పట్టిందల్లా బంగారం టైప్లోనే ఉంది. ఓకే. ఏది స్టార్ట్ చేసినా మీకు మంచి మంచి అవుట్కమ్స్ మీకు రాబోతున్నాయి. ఈ నెల మొత్తంలో బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా ఎనీ జెండర్, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఈ రాశి రీడింగ్స్ ఎవరైతే వింటున్నారో వాళ్ళు చేయాల్సిందల్లా మీ లైఫ్లో ఉన్న మదర్ ఫిగర్ ఎవరైతే ఉంటారో, అమ్మగారు కానీ అమ్మ లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారో వాళ్ళకి మాత్రము మీరు వాళ్ళకి నచ్చిన ఏదైనా ఒకటి గిఫ్ట్ ఏదో ఒకటి కొనివ్వండి మళ్ళీ వాళ్ళకి ఇష్టమైందో. ఓవర్ ఎక్స్పెన్సివ్ కూడా అక్కర్లేదు, లేదు వాళ్ళకి సర్ప్రైజ్ చేసినా పర్వాలేదు. ఓకే, వెళ్ళి అదొక్క చిన్న పని చేయండి. ఎందుకంటే మీ అమ్మ ఆశీర్వాదం చాలా చాలా అవసరం మీకు.
Important.
Mother figure whoever it is, వాళ్ళది చాలా చాలా అవసరం అనమాట. సో అది దాంతోపాటు హెల్త్ పరంగా చూసుకుంటే కొంచెము చిన్న చిన్న ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే సీజనల్గా వచ్చే చేంజెస్ ఏవైతే ఉంటాయో హెల్త్ విషయంలో కొంచెం స్ట్రగుల్ ఉంటుంది అనమాట. మిగతా ఆస్పెక్ట్స్లో అంతా బాగుంది, బట్ హెల్త్ విషయంలో కొంచెం స్ట్రగుల్ అవసరం ఉంటుంది. కొంచెం స్ట్రగుల్ అంటే కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. మీ డైలీ రొటీన్ ఏదైతే ఉందో ఆ రొటీన్లో కొన్ని మార్పులు చేసుకోవడం, ఒక బ్యూటిఫుల్ ఈటింగ్ హ్యాబిట్స్ కానీ అవన్నీ మీరు కంట్రోల్లో పెట్టుకుంటే ఎక్కువ ప్రాబ్లం రాకుండా మీకు అది హెల్ప్ చేస్తుంది. ఇంకొక కార్డ్ గైడెన్స్ ఏంటి అంటే రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రాబబ్లీ ఒక కొంచెం సతమతం అవుతూ ఉంటాం కదా, నేను ఓకే చెప్పొచ్చా, ఓకే చెప్పకూడదా, వాళ్ళు వచ్చి నన్ను అడుగుతున్నారు. సో ఏంటి అంటే అవతల మనిషి సీరియస్గానే ఉన్నారు మీతో లైఫ్ లీడ్ చేయడానికి, కాబట్టి ఓకేగా వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం, కళ్ళు మూసుకొని ఆ రిలేషన్షిప్స్ని యాక్సెప్ట్ చేయవచ్చు అనమాట.
Accept.
అంటే ఈ మధ్య చాలామంది ఆలోచిస్తున్నారు కదా, ఇది సీరియస్ రిలేషనా కాదా అనేసి. సో ఈ రాశి వాళ్ళు ఎవరికైనా అట్లాంటి ఆలోచనలు ఉంటే కనుక అవతల మనిషి గురించి, అవతల మనిషి నా గురించి ఏమనుకుంటున్నాడు, ఈ క్వశ్చన్స్ చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను. అవతల మనిషి మంచి ఇంటెన్షన్ తోటే మీ దగ్గరికి వస్తున్నారు కాబట్టి please go ahead with such things అనమాట.
Okay.
ఓకే, ఇది వీళ్ళకి ఓవరాల్గా గైడెన్స్ ఇది. హెల్త్ విషయంలో ఒక్కటే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, మిగతా అంతా బాగానే ఉంది కాబట్టి హెల్త్ పరంగా మీరు నేను ఇచ్చే మీకు ఒకటే ఒక మంచి రెమెడీ ఏంటి అంటే విష్ణుమూర్తి ఆరాధన చేయండి. ప్రత్యేకించి ధన్వంతరి ఆరాధన. మీకు ఎట్లా ధన్వంతరి ఆరాధన అంటే మీకు ధన్వంతరి స్తోత్రం ఉంటుంది. మీకు ఒకవేళ నిజంగా సీరియస్గా ఉంటే నా హెల్త్ బాగుండాలి, నేను మంచి లైన్లో ఉండాలి, నా హెల్త్ అంతా ఎటువంటి ఇబ్బంది ఇవ్వకూడదు అంటే నార్మల్గా ఏమవుతుందంటే హెల్త్ ఇబ్బందుల వల్ల వచ్చే బ్రేక్స్ ఏవైతే ఉంటాయో అవి మీకు ఎక్కువగా కనపడుతున్నాయి. బట్ అదర్వైజ్ మిగతా అన్ని ఆస్పెక్ట్స్లో, రిలేషన్షిప్స్లో, ఫైనాన్షియల్ పరంగా అన్ని ఆస్పెక్ట్స్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. హెల్త్ ఒకటి స్ట్రాంగ్గా పెట్టుకోండి. సో ఆ విష్ణుమూర్తి ఆరాధన ప్రతిరోజు మీకు ఎట్లా మీరు ఏ రకంగా చేయాలనుకుంటే ఆ రకంగా విష్ణుమూర్తి ఆరాధన చేసుకోవచ్చు. ప్రత్యేకించి ధన్వంతరి స్తోత్రం, అష్టోత్తరం ఉంటుంది. అష్టోత్తరం ప్రతిరోజు చదివి భగవంతుడికి మీకు మంచి ఆరోగ్యం ప్రసాదించాలని, మీరు ఒక మంచి డిసిప్లిన్ తోటి ఉండాలి అని అనుకొని మీరు ముందుకు వెళ్ళిపోతే ఈ మంత్ అంతా మీకు ఎక్సలెంట్గా ఉంటుంది.
Okay ma'am. ధనుసు రాశి వారికి tarot కార్డ్స్ ప్రకారంగా ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
నమస్తే మా.